ఒక జల సునామీని ఏ రకంగా ఇండియా సృష్టించగలిగింది, తద్వారా పాకిస్తాన్ని ఏ రకంగా వణికించగలుగుతుందని చాలా డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నాకు కానీ మా టీముకి కానీ ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాం మేము అందరం కలిసి, ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ కాశ్మీర్లో జరిగినటువంటి అటాక్ తర్వాత మనం చేసినటువంటి ఫస్ట్ రిజల్ట్, ఫస్ట్ డెసిషన్ ఏంటి, ఇండస్ వాటర్ ట్రీటీని ఇమ్మీడియట్ గా మనం సస్పెండ్ చేసుకోవడం. ఈ ఆరు నదులు మాట్లాడడం కదా, ఆరు నదులు అన్నప్పుడు జీలము, అలాగే సింధు నది, చీనం అటువైపు పాకిస్తాన్ వైపు ప్రవహించేటువంటి నదులు, మరి ఇటువైపు అన్నప్పుడు సట్లెజ్, బ్యాస్, రవి ఈ నదులు. ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, డ్యాములు నిర్వహిస్తున్నాం, నిర్మిస్తున్నాం. ఈ డ్యామ్ సంబంధించి నిర్మించకూడదు, ఇది మాకు వాటర్ స్కేర్సిటీకి ఇబ్బంది పెడుతుంది అని పాకిస్తాన్ యొక్క వాదన. ఇది మనల్ని అడిగితే ఏం చెప్తామంటే సింపుల్ గా అటువైపు ఉన్నది ఏంటి, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అదంతా కూడా. అలాంటి ఒక ప్రాంతంలో అలాంటి ఒక దేశంతో మనం ఈ ఒప్పందాలు చేసుకోవడం అంటే నాకు అర్థం కాలేదు. ఇదంతా మన భూములు, మన ప్రాంతాలు, మన ప్రాంతాన్ని వాడు ఆక్రమించుకుంటే వాడితో మనం ఒప్పందం వేసుకుంటామా? పంతొమ్మిది వందల అరవైలో ఈ పని మనం చేసాం, అది చాలా బాధాకరం, ఆశ్చర్యకరం. మనకి ఒక ఐదు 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 కర ఐదు ఎకరాల భూమి ఉందనుకోండి, ఇది సమ్మర్ కదా, సీజన్ కదా, మంచి మామిడి తోట ఉంది, మామిడి తోటలు ఉన్నాయి మనకి. పొరుగువాడు ఒక ఎకరం ఆక్యుపై చేసుకున్నాడు మన భూమిని, వాడితో వెళ్ళి మామిడి పళ్ళు ఉన్నాయి సో ఇందులో నీకెంత వాట నాకెంత వాట అని వాడి ఒక ఎకరంలో మనం ఒప్పందం వేసుకుంటామా? ఇది నా భూమిలో మర్యాదగా తిరిగి ఇవ్వని అడుగుతాం కదా. వీళ్ళు అడగకుండా వాడితో ఒప్పందాలు చేసుకోండి. ఇది వరల్డ్ బ్యాంక్ మళ్ళీ దీనికి మీడియేటర్ గా ఉండడం. పాకిస్తాన్ వాడు ఏం జరిగినా వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇవాళ వార్తలు ఏంటంటే సింధు ప్రావిన్స్ కాదు, సింధు నది కాదు, అక్కడ జీలం నది వద్ద వరదలు, భారత్ సృష్టించినటువంటి వరదలు, అక్కడ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, లిటరల్ గా ఎమర్జెన్సీ ప్రకటించాడు వాడు. విపరీతమైనటువంటి జీలం నది ఫ్లడ్స్. జీలం నది అన్నప్పుడు ఎక్కడ అంతా కూడా అనంతనాగ్ అంటాం చూసావా, అమర్నాథ్ యాత్ర యాత్ర చేస్తారు, అక్కడి నుంచి మీకు ఆరిజినేట్ అయ్యేటువంటి ఒక నది ఇది జీలం నది. ఇది భారత్ నుంచి పిఓకేలోకి వెళ్తుంది, పిఓకేలోకి వెళ్తున్నా అది మనదే. వీళ్ళందరూ కలిసి ఏవో ట్రిక్కులు చేసి వాడితో ఒప్పందం అన్నారు. ఇవాళ వాడు ఏమంటున్నాడు, ఒకవైపు ఏమో మీరు నీరు ఇవ్వకపోతే ఇది ఒక వాటర్ టెర్రరిజము, వాటర్ వార్ అని చెప్పి బిలావల్ భుట్టో లాంటి వాళ్ళు చెప్తున్నారు. అంటే మనం చుక్క నీరు కూడా పాకిస్తాన్కి ఇవ్వము అన్నట్టుగా వాదన. ఇంకొక వైపు చూస్తే ఎంతెంత నీరు ప్రవహిస్తే ఎట్లాగా, మీరు ఇలా వరదలు సృష్టిస్తే ఎట్లాగా అంటాడు. మాకు ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అంటాడు. జీలం నది చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, పట్టణాలు, లక్షల్లో ప్రజలు, వీళ్ళ జీవితాలు ఏమైపోతాయి, ఎంత దారుణమా, నీరు ఇవ్వకపోతే ఓ సమస్య, నీరు ఇస్తే ఇంకొక సమస్య, వీళ్ళని ఏమనాలని అడుగుతున్నారు. ఇండస్ వాటర్ ట్రీటీ అనేది అదొక బోగస్ అగ్రిమెంట్ లాగా అనిపిస్తుంది. సరే,
కొనసాగించారు. వాడికి కావాల్సి వచ్చినట్టుగా నా ప్రాంతంలో వాడి నీళ్ళేంటి, వాడి నదులు, నా ప్రాంతంలో వాడి నీళ్ళేంటి, వాడి నదులేంటి అని ప్రశ్నిస్తున్నారు ఈరోజు భారతీయులు. సరే, ఏదో వేసాం, అప్పట్లో ఏదో అయింది. modi రావడం రావడం ఏం చేశారు, Kishan Ganga project, hydro power project ఐదు వేల ఏడు వందల యాభై కోట్లతో కిషన్ గంగా ప్రాజెక్ట్ అన్న వెంటనే వీడు పరి పరిగెట్టాడు వరల్డ్ బ్యాంక్ దగ్గరికి. మాకు రావాల్సిన జీలం నది నీళ్లు దీన్ని భారత్ ఆపేస్తోంది, ఇంత పెద్ద డ్యామ్ కడుతున్నారు వాళ్ళు అంటే మా ప్లానే ఇది. యుఏ యుఆర్ఐ దాడులు జరిగిన తర్వాత మన భూభాగంలో వీడి ప్రజలేంటి, వీళ్ళకి మనం ఇవ్వడం ఏంటి, నథింగ్ డూయింగ్, నా ఇష్టము ఉంటేనే నేను గేట్స్ ఓపెన్ చేస్తాను వాళ్ళకి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో నేను చేయను. ఇది ఎంత పెద్ద మేజర్ డెసిషన్ అంటే సట్లేజ్ వద్ద ఒక డ్యామ్ కడతారు, అట్లాగే జీలం నది మీద ఒక డ్యామ్ కడతారు. ఎక్కడికక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని వీళ్ళు నిర్మిస్తే చుట్టుపక్కల ఉండేటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలకి పవర్ సప్లై ఇవ్వగలరు, నీటి వస్తువులు ఇవ్వగలరు. ఇప్పుడు అంతా లేకుండా చేసింది భారత్.